మనస్తత్వం నీ లోపల రవ్వంతున్నా అది చాలు అడుగు. ఆ ఈరోజు ఇప్పుడు దొరికాడు అనుకుంటాడు. దుర్నీతి అందు అభిలాష గలవాడిని వాడు వెతుక్కొని, సత్యమును అడ్డగించే మనసు గల వారిని వాడు వెతుక్కొని దేవునికి దూరం చేసే క్రమంలో భాగంగా అబద్ధమును నమ్మటానికి నిన్ను డైవర్ట్ చేస్తాడు. ఇది ఈ బలమైన, కఠినమైన, సున్నితమైన ఆయుధము యేసు ప్రభు మరలా భూమి మీదకి వచ్చేంత వరకు ఈ ఒక్కదాన్నే సాతాను వాడతాడు. వాడికి వేరే ఆయుధంతో పని లేదు. సత్యాన్ని అసత్యంగా మలచి దుర్నిత్యం అభిలాష గల వారి దగ్గరకు దాన్ని తీసుకెళ్తే వారు ఇదే సత్యం అనుకొని నమ్మి మోసపోతారు.